కూకట్పల్లి నియోజకవర్గం అల్లాపూర్ డివిజన్ శ్రీ వివేకానంద నగర్లో ఈ టీం ఉత్సవ కమిటీ మరియు శ్రీ వివేకానంద నగర్ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి మట్టి గణపతి 9 రోజులు ఘనంగా పూజలు అందుకున్న తర్వాత ఈ రోజు నిమజ్జనం గావించారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు జగన్నాథరావు మరియు శ్రీ వివేకానంద నగర్ కాలనీ ప్రెసిడెంట్ బొల్లు శ్రీనివాసరావులు మాట్లాడుతూ, వివేకానంద నగర్లోని ఎంతో మంది డోనర్స్, కాలనీవాసులు, కమిటీ సభ్యుల సహాయ సహకారాలతోటి 9 రోజులు గణపతి నవరాత్రులు పూర్తి చేశామని, చివరి రోజు 8,000 మందికి అన్నదానం చేసి సాయంత్రం నుంచి గణేష్ నిమజ్జనానికి కార్యక్రమాలు ప్రారంభించామని, మొదటగా ఉట్టి కొట్టడం జరిగిందని, తరువాత లడ్డూ వేలంపాటలో మొదటి లడ్డూను చిట్టేడు చంద్రయ్య, వైద్యుల కృష్ణారెడ్డిలు 4,20,000 రూపాయలకు దక్కించుకున్నారని, అలాగే శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి లడ్డూను 1,20,000 రూపాయలకు కొనికిపాటి లక్ష్మణచారి చేజిక్కించుకున్నట్టు తెలియజేశారు. సాయంత్రం డప్పు చప్పులతో, కళాకారుల విన్యాసాలతో, మహిళల కోలాటాలతో, పలు సాంస్కృతిక కార్యక్రమాలతో కాలనీలో వాడవాడల గణనాథుని ఊరేగించడం జరిగిందని, తర్వాత శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆలయంలో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన కొలంలో గణేశుణ్ణి ఘన నిమజ్జనం పూర్తి చేశామని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కాలనీవాసులు, కమిటీ సభ్యులు తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
गणनायकाय गणदैवताय गणाध्यक्षाय धीमहि गुणशरीराय गुणमण्डिताय गुणेशानाय धीमहि गुणातीताय गुणाधीशाय गुणप्रविष्टाय धीमहि एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि।
गानचतुराय गानप्राणाय गानान्तरात्मने गानोत्सुकाय गानमत्ताय गानोत्सुकमनसे गुरुपूजिताय गुरुदैवताय गुरुकुलस्थायिने गुरुविक्रमाय गुह्यप्रवराय गुरवे गुणगुरवे गुरुदैत्यकलक्षेत्रे गुरुधर्मसताराध्याय गुरुपुत्रपरित्रात्रे गुरुपाखण्डकण्टकाय। गीतसाराय गीततत्त्वाय गीतगोत्राय धीमहि गूढगुल्फाय गन्धमत्ताय गोजयप्रदाय धीमहि गुणातीताय गुणाधीशाय गुणप्रविष्टाय धीमहि एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि।
శ్రీ వివేకానంద నగర్ సంక్షేమ సంఘం ఈ టీం గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో లడ్డు వేలంపాట జరిగింది. 7-8 వేల మందికి అన్నప్రసాదం కూడా ఇక్కడ జరిపించడం జరిగింది. అంతా మా ఈ టీం మహిళలే కోలాటం నేర్చుకొని అత్యంత భక్తి శ్రద్ధలతో ఈ సంబరాలు జరుపుకుంటున్నాం. అలాగే ప్రతి ఏటా మేము మట్టి గణపతిని ప్రతిష్ఠించి మా ఇక్కడ ప్రసన్నాంజనేయ స్వామి ఆలయంలోనే నిమజ్జనం చేసి పర్యావరణ పరిరక్షణలో మేము యువతకు ఒక స్ఫూర్తిని మేము ఇస్తున్నాం. అలాగే మాకు లడ్డు పాట కూడా 4,20,000 చిట్టేరు చంద్రయ్య గారు, వైద్యాని కృష్ణారెడ్డి గారు సంయుక్తంగా పాడుకున్నారు. అలాగే ప్రసన్నాంజనేయ స్వామిలో ఏర్పాటు చేసిన లడ్డు కూడా 1,25,000కి తునికిపాటి లక్ష్మణాచార్య గారు పాడుకున్నారు. ఇక్కడ కొలిసిన వారు కొంగు బంగారం. ప్రతి ఒక్క పాడుకున్న వాళ్ళు కూడా దినదినాభివృద్ధి చెంది ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ లడ్డు పాటకు పోటీ పడుతూ ఉంటారు. అదేనండి. జై బోలో గణేష్ మహారాజ్కి జై.
జై బోలో గణేష్ మహారాజ్కి. ఈరోజు మన ఈ టీం లడ్డు వేలంపాట జరిగింది. మహా అద్భుతంగా పోయింది. చాలా భక్తి శ్రద్ధలతో ఈరోజు 8,000 మందికి భోజనాలు జరిగినాయి. మా ఈ టీం సంక్షేమ సంఘం అధ్యక్షుడు బొలు శ్రీనివాసరావు, నేను, నా పేరు మాట్లాడుతున్నాను. ఇలా చాలా అద్భుతంగా భోజనాలు కానీ తదిమ కార్యక్రమాలు కూడా చాలా జరిగినాయి. చాలా అద్భుతంగా ఒక ప్రోగ్రాం కూడా జరిగింది. మళ్ళీ తర్వాత మహిళలు ఎంతో అద్భుతంగా కోలాటాలు జరిగినాయి. కానీ విని ఎరుగని రీతిలో ఈరోజు ఎవరూ చేయలేనంత విధిగా చాలా గొప్పగా చేశారు. ఆ గణేష్ మహారాజు దయ వల్ల చాలా అద్భుతంగా భక్తి శ్రద్ధలతో మహిళలు చాలా యూత్ బాగా చేశారు. ఇంకా కార్యక్రమాలు చాలా ఉన్నాయి, అవి కూడా జరుగుతున్నాయి. అందరూ కూడా చాలా ఇంట్రెస్ట్తో వచ్చి ఇక్కడ మహిళలు, జెంట్స్ కానీ ఎవరైనా సరే చాలా పాడారు. చాలా అద్భుతంగా జరిగినాయి.
నా పేరు చిట్టెడి చంద్రయ్య, ఈ కాలనీ నివాసిని. వైద్యుల కృష్ణారెడ్డి ఈ కాలనీ నివాసి. మేమిద్దరం కలిసి ఈరోజు మా ఈ టీం తరపున గణేష్ని కూర్చోబెట్టిన దానికి లడ్డు వేలంపాటలో 4,20,000కి మేము పార్టిసిపేట్ చేసి మేమిద్దరం కలిపి పాడుకున్నాము. 27 కేజీలు వెయిట్ లడ్డు ఇద్దరం కలిసి పాడుకున్నామండి.
నా పేరు తునికిపాటి లక్ష్మణాచారి. గత 25 సంవత్సరాల నుంచి ఇదే కాలనీలో ఉంటున్నాను. అంతకుముందు కూడా శ్రీ ఈటీఎం గణేష్ లడ్డూని అంతకుముందు 2 సార్లు తీసుకున్నాను. ఇది ప్రసన్నాంజనేశ్వర దేవస్థాన ప్రాంగణంలో గణేష్ లడ్డు ఇది మూడోసారి. చాలా సంతోషంగా ఉంది, చాలా ఆనందంగా ఉంది. 12 కేజీలు అండి, 12 కేజీ. అది తెలియదు సార్, అది చెప్పుకున్నాం. 1,15,000 రూపాయలండి, 1,15,000. చాలా ఆనందంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. ఇంతకుముందు కూడా చాలా తీసుకున్నాను, దానివల్ల చాలా ఫలితం జరిగింది.